హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ్మడి వడియాలు అలాగే ములక్కాడ టమాటాలతో కర్రీ అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే తొందరగా కూడా అయిపోతుంది. దీనికోసము ములక్కాడలు, గుమ్మడి వడియాలు అలానే టమాటాలు తీసుకొని టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ములక్కాడలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలని, 2 పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు గుమ్మడి వడియాలు వేసుకోవాలి. గుమ్మడి వడియాలను అయితే చాలామంది ముందుగా వేయించేసుకుని కర్రీ ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. అలానే ఇలా ముందుగా కూడా వేసుకోవచ్చు. ముందుగా వేసుకుంటే విడిపోతాయని కర్రీ ఉడికేటప్పుడు వేసుకుంటారు. అలానే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇట్లా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, అదే కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారము మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత మసాలా అంతా బాగా కలిసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోతే కొద్దిగా వేసుకుని మూత పెట్టేసుకుని ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడి వడియాలు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.